హలో ఫ్రెండ్స్, మనకు శత్రువులు ఉన్నారంటే దాని అర్థం ఏంటంటే మనలో ఉన్న బలం పెంచుకోవడానికే విశ్వం మనకి శత్రువులను ఇస్తుంది. వీళ్ళు శత్రువులు అయ్యారు, వాళ్ళు శత్రువులు అయ్యారు అని అంటాం కదా. శత్రువులు అనేవాళ్ళు మనకి విశ్వం ఎందుకు ఇస్తుంది అని అంటే మనలో మనోబలం పెంచుకోవడానికి ఇస్తుంది. మనకు నష్టాలు వస్తున్నాయి అనుకోండి, ఏదైనా వ్యాపారంలో కానీ బయట కానీ ఆర్థికంగా ఎప్పుడు నష్టాలు వస్తున్నాయి అనుకోండి, దానికి మనలో సహనము, ఓర్పు మనలో పెరుగుతాయని అర్థము. సహనము, ఓర్పు పెరుగుతాయని అర్థము. తర్వాత దేవుడు మనకు కష్టాలు ఎందుకు ఇస్తాడు, దేవుడే మనకు కష్టాలు ఎందుకు ఇస్తాడు, ఇంకా ఎందుకు ఇస్తాడని ఎంతోమంది అనుకుంటాం కదా. అంతే, మన జీవిత విధానాన్ని మెరుగుపరుచుకోవడానికి ఇస్తాడు, మనకు ఒక ఛాన్స్ ఇస్తాడు అనమాట. కాబట్టి ఆధ్యాత్మికంగా ఈ విశ్వ నియమాలను అనుసరించి మనకు వచ్చే కష్టాలకి ఒక కారణం అంటూ ఒకటి ఉంటుంది.